ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి హడావుడి చేసి ఎన్నికల లబ్ధిదారులకు పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు వెంటనే చెల్లించడానికి ప్రయత్నించారని, ఎన్నికల సంఘం ఎన్నికల అనంతరం లబ్ధిదారులకు పంపిణీ చేయడానికి ఆదేశించినా ఇప్పటి వరకు ఆ వైపు దృష్టి మళ్లించలేదని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. గుంటూరులో సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ప్రసంగించారు. దాదాపు ఎనభై రెండు శాతం ఓటింగ్ జరగడం ఆంధ్రప్రదేశ్లో మొదటిసారి అని, దేశవ్యాప్తంగా ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో అత్యధిక ఓటింగ్ శాతం ఆంధ్రప్రదేశ్లో జరిగిందని వివరించారు. ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ శాతం పెరగడానికి, ప్రధానంగా పట్టణ ఓటింగ్ శాతం పెరగడానికి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆరు నెలలుగా చేసిన కృషి ఫలించిందని తెలిపారు. సదస్సులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, కళా యాత్రలు ద్వారా ఓటర్లను జాగృతులు చేశామని తెలిపారు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆంధ్రప్రదేశ్లోని పౌర సంస్థలు, ప్రజా సంఘాలు, మేధావులను కలుపుకొని బలమైన పౌర వేదికను నిర్మిస్తారని తెలియజేశారు. ఈ సమావేశంలో ఏపీ ఎన్నికల నిఘా వేదిక గుంటూరు జిల్లా కార్యదర్శి P V Mallikarjunarao, professor N Aravind, అధ్యక్షులు centre for social psychology doctor Pratyusha Subbarao, ప్రముఖ సైకాలజిస్టు బత్తుల కృష్ణయ్య, స్టెప్ అధ్యక్షులు పాల్గొన్నారు.
సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ గత ఆరు నెలలుగా ఆంధ్రప్రదేశ్లో సదస్సులు, కళాయాత్రలు, చర్చాగోష్ఠులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రెస్ మీట్స్ ఇలాంటి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం కోసం, ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం కోసం కృషి చేసింది. ఆ కృషి ఫలించింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఎన్నికల అత్యధిక ఓటింగ్ శాతం జరిగిన రాష్ట్రంగా మారింది. ఎనభై రెండు శాతానికి ఓటింగ్ శాతం చేరి చేరడం జరిగింది. పట్టణ ప్రాంతంలో కూడా మూడు శాతం ఓటింగ్ గతం కన్నా పెరిగింది. ఇది మంచి పరిణామంగా భావిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఓటర్లు మార్పును కోరుకున్నారు, అభివృద్ధిని కోరుకున్నారు, సమర్థమైన నాయకత్వాన్ని కోరుకున్నారు, సమాజంలో నిరుద్యోగిత పోవాలని కోరుకున్నారు. ప్రస్తుతం ఉన్న అనేక సమస్యలు, పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఆర్థిక అసమానతలు కావచ్చు, ప్రాంతీయ అసమానతలు కావచ్చు, పరిశ్రమలు రాకపోవడం కావచ్చు, పెట్టుబడులు రాకపోవడం కావచ్చు, ఇలాంటి అనేక సమస్యల మీద స్పందించడం జరిగింది. దాని ఫలితమే పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనటం. ఎన్నికల సందర్భంలో రాష్ట్ర చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఎంతో గట్టిగా ప్రయత్నించారు. పేద ప్రజలకి, లబ్ధిదారులకి పద్నాలుగు వేల నూట ఐదు కోట్ల రూపాయలు ఎన్నికలకు రెండు మూడు రోజుల ముందే వారి అకౌంట్లో వేయాలని, చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న ఆ స్కీమ్స్ ఆ లబ్ధిదారులకి ఆ అమౌంట్ చెందాలని తపన పడ్డాడు. కానీ ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఎన్నికల సందర్భంగా అలా ఇస్తే ఓటర్లు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది, ఎన్నికలైన మరుసటి రోజు మీరు ఇవ్వచ్చు, అభ్యంతరం లేదని ఆదేశించింది. కానీ ఇప్పుడు ఎన్నికలు జరిగి మూడు రోజులు అయింది. ఇప్పటి వరకు ఆ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు లబ్ధిదారులకు ఇవ్వాలనే ప్రయత్నం కానీ, ఆ ఆలోచన కానీ, ఆ రకంగా ఫైలు మూవ్ కావటం కానీ జరగలేదు.
దాదాపు ఏప్రిల్ నుంచి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వ ఆదాయం కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు కానీ, చేసిన అప్పులు కానీ ఇవన్నీ ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇంత డబ్బు సమకూరిన తర్వాత కూడా వారు కేటాయించిన పద్నాలుగు వేల నూట ఐదు కోట్ల రూపాయలు వారి అకౌంట్లో వేయడానికి ఎందుకు జాప్యం చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఆ జాప్యం ఆపి వెంటనే లబ్ధిదారులకి మేలు చేకూర్చాలని సిఎఫ్డి కోరుతూ ఉంది. సిఎఫ్డి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో అన్ని పౌర సంస్థల్ని, అన్ని ప్రజా సంఘాలని, నిస్వార్థంగా పనిచేసే అనేక మంది మేధావుల్ని అందరినీ కలుపుకొని ఒక ఐక్యంగా ఒక బలమైన పౌర పౌరవేదికని నిర్మించడానికి కృషి చేస్తాం. ఎన్నికల అనంతరం తాడిపత్రి,